ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం నాలుగు భక్త సులభుడు పార్ట్ రెండు. shiridi సమీపంలోని కోల్హరా నుండి రోజు హారతి భజనలకు పీలాజీ గురవ్ shiridi వస్తుండేవాడు. అతని భార్యకు ఒకరోజు సాయి కలలో కనిపించి అర్ధ రూపాయి ఇచ్చి దీనిని డబ్బుల సంచిలో పెట్టుకో, లోటు ఉండదు అన్నారు. ఆమె తన బాబుకొక గుడ్డ ఇవ్వమన్నది. తర్వాత ఇస్తాలే అన్నారాయన. ఆ రాత్రే గురవ్కు కూడా కలలో కనిపించి shiridi లో స్థిరపడండి, మీకే లోటు రాదు అన్నారు. మరురోజే వాళ్ళు shiridi వచ్చేశారు. పిలాజీ రోజు బాబా వద్ద సన్నాయి వాయించేవాడు. సాయి సమాధి చెందినప్పుడు కప్పిన గుడ్డ వారి కుమారునికి లభించింది. బాబా అలా తమ మాట నిలుపుకున్నారు. ఆత్మారాముని భార్య తగువు పెట్టుకుని చాలా సంవత్సరములు పుట్టింట్లోనే ఉన్నది. అతడు పంతొమ్మిది వందల పదమూడులో తన తమ్ముడు బివి వైద్య చెబితే బాబాను దర్శించి ఊది ప్రసాదము తన భార్యకు పంపాడు. చిత్రం, అవి చేరగానే ఆమె భర్త ఇంటికి వచ్చేసి ఇదే నా ఇల్లు, పుట్టింట్లో సుఖమేమున్నది అన్నది. నాటి నుండి వారు సుఖంగా ఉన్నారు. హరిభావు పన్సే ఒక కలరా రోగికి బాబా ఊది ఇస్తే ఆ వ్యాధి తగ్గడంతో రోగులెందరో వచ్చి అతని వద్ద ఊది అంతా తీసుకుపోయారు. ఇంకేం చెయ్యాలా అని అతడు కంగారు పడుతుంటే నాటితో ఊళ్ళోని ఆ వ్యాధి లేకుండా పోయింది. తరువాత పన్సే పక్క గ్రామంలో ఒక మిత్రుని వద్దకు వెళ్ళాడు. ఆ మిత్రుని తమ్ముడికి ఎంతో ప్రమాదంగా జబ్బు చేసి ఏమి చేసినా తగ్గడం లేదు. అతని స్నేహితుడు సాయి మహాత్ముడైతే నీ ద్వారా నా తమ్ముణ్ణి కాపాడాలి అన్నాడు. రోగి పరిస్థితి ప్రమాదంగా ఉండడం వలన పన్సే తప్పించుకోజూశాడు, కానీ వీలు పడలేదు. నాటి రాత్రి ఆ యోగియే ఆ రోగియే శ్రీ సాయి పూజకు అన్ని ఏర్పాట్లు చేసి పూజంతా శ్రద్ధగా చూస్తూ కూర్చున్నాడు. ఎలాగైనా తప్పించుకోవాలని పన్సే ఎంతో ఎక్కువ ఫీజు అడిగినా వాళ్ళు అంగీకరించారు. నాటి రాత్రి కలలో సాయి కనిపించి పన్సేకు మందు తెలిపారు. దానితో ఆ వ్యాధి తగ్గిపోయింది. బాబాను నమ్మిన వారికి తప్పక న్యాయం చేకూరుతుంది. గుహాడా అనే ఊళ్ళో ఒక బ్రాహ్మణునికి ఒక చిన్న నేరానికి మరణశిక్ష విధించారు. అతని మిత్రుడైన ముస్లిం shiridi వెళ్ళి సాయికి చెప్పుకుంటే ఆయన భగవంతుడు నాలుగు రోజులలో కరుణిస్తాడు అన్నారు. అతడు అప్పీలు చేసుకుంటే సరిగ్గా నాలుగవ రోజుకల్లా శిక్ష రద్దయింది. అలానే ఒకప్పుడు బాంద్రాలోని కుదువ వ్యాపారులు కొందరు వ్యాపారంలో అక్రమాలు చేశారు. కానీ వారితో పాటు ఆనందలాలిలకు కూడా నిష్కారణంగా శిక్ష పడేలా ఉన్నది. అతడు ఒక భక్తుని ఇంట బాబా పటానికి మోకరిల్లి నేను నిర్దోషిని, నన్ను రక్షించు అని ప్రార్థించాడు. అందరిలో అతనికొక్కడికే శిక్ష తప్పి పరువు నిలిచింది. అతడు సంతోషంగా టీ తాగడానికి వెళ్తుంటే ఒక ఫకీరు వచ్చారు. కానీ హోటల్ వద్ద ఆదం వెనుకకు తిరిగి చూచేసరికి ఆ ఫకీరు కనిపించలేదు. కాకాసాహెబ్ దీక్షిత్ పంతొమ్మిది వందల పదిలో shirdi లోని కొంత భూమి బేరం చేశాడు. ఆ స్వామి లక్ష్మణ్ భట్ దాని వెల రెండు వందలు చెబితే దీక్షిత్ నూట యాభై రూపాయలకు అడిగాడు. బేరం ఎంతకూ తెగలేదు. భట్ మసీదుకు వెళ్ళినప్పుడు సాయి, ఎందుకలా వాదించుకుంటారు? మధ్య మార్గంగా పోండి. నీవు నూట డెబ్బై ఐదు రూపాయలకు తగ్గవద్దు అన్నారు. కానీ అతడా విషయం దీక్షిత్కు చెప్పలేదు. చివరకు నూట యాభై రూపాయలకి కొనుగోలు జరిగింది. కానీ లక్ష్మణ్ ఇంటికి వచ్చి డబ్బు లెక్క పెట్టుకుంటే నూట డెబ్బై ఐదు రూపాయలు ఉన్నది. తూర్బాగావ్లో శాంతాబాయికి వేలుమీద ఎముక కుళ్ళి చీము కారుతుండేది. ఆమెకు ఒకరోజు సాయి కలలో కనిపించి దేకా మాలి ఆకు పసరు పూసుకోమన్నారు. అలా చేస్తే ఆ పుండు త్వరలో తగ్గిపోయింది. ఆ విషయం ఆమె సెప్టెంబరు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబాకు జాబు రాసింది. ముల్కీ అనే గ్రామంలో వెంకట్రావు అనే భక్తుడు ఒకరోజు గుండెపోటు వచ్చి పడిపోయాడు. ఆ స్థితిలో అతనికి బాబా ఇద్దరు సేవకులు దర్శనమిచ్చారు. అతడు వారిస్తున్నా వినకుండా ఆ సేవకులు అతని కాళ్ళు వత్తారు. తరువాత వెంకట్రావు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో shirdi వెళ్ళినప్పుడు సాయి వద్ద ఆ సేవకులిద్దరినీ చూశాడు. అంతవరకు తన తండ్రి యొక్క భక్తి విశ్వాసాలను విమర్శిస్తూ ఉన్న వెంకట్రావు ఆస్తికుడు, సాయి భక్తుడు అయ్యాడు. అతనికి ఏ కష్టమొచ్చినా సాయికి వ్రాస్తే ఆ జబ్బు బాబాకు చేరగానే కష్టం తొలగేది.